Jammu Kashmir మాజీ ముఖ్యమంత్రి మెహబూబా ముఫ్తీ మాట్లాడుతూ, ఆమె చాలా ఏమంటారు దాన్ని, సినిమా నటిలాగా మాట్లాడుతూ ఏడ్చుకుంటా, ఆ సరిహద్దుల్లో ఉన్న చిన్నపిల్లలు చనిపోతూ ఉన్నారు, వాళ్ళకేం సంబంధం దీనిలో అని మొసలి కన్నీరుగా అరుస్తూ ఉంది. మరి ఆమె ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హిందువుల మీద దాడులు జరిగినప్పుడు, భారతదేశం మీద దాడులు జరిగినప్పుడు ఈ చిలక పలుకులు పడుగు ఉంటే ఈ మొసలి కన్నీరు ఎందుకు గార్చలేదు ఆమె? అప్పుడు పాకిస్తాన్ ఎందుకు విమర్శించలేదు? ఇప్పటికి కూడా ఆమె పాకిస్తాన్ విమర్శించట్లే. పాకిస్తాన్ భారతదేశం యుద్ధాన్ని ఆపి దీని మీద చర్చించుకొని చర్చల ద్వారా సాధించాలి, అలాగే యుద్ధం వల్ల ఏమీ రాదు, ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటారని నీతి సూత్రాలు మాట్లాడుతూ ఉంది. అటువంటప్పుడు ఆమె పాకిస్తాన్ పోయి ఉండి అక్కడ మాట్లాడితే బాగుంటుందేమో, పాకిస్తాన్ ఎటువంటి పనులు చేయకూడదని. అందరు నీతి సూత్రాలు ఎక్కడ కూర్చొని చెప్తారంటే ఇండియాలో కూర్చొని చెప్తారు. పోయి పాకిస్తాన్లో ఉండి పాకిస్తాన్కి నీతి బోధ చేయి మరి. సో ఇక్కడ భారతదేశం ఏమీ ప్రొవోక్ చేయలేదు, అలాగే మనమేమి ఎవరిని కాల్చి చంపటం లేదు, మనకు సివిలియన్స్ మీద మనం దాడి చేయాలనుకుంటలేదు, పౌరుల మీద మనం దాడి చేయాలనుకుంటలేదు. ఇలాంటి క్రూర చర్యలు చేసేది పాకిస్తాన్ అని ఊరు మొత్తానికి తెలుసు. మరి ఆమె ఈ దొంగ ఏడుపులు ఎవరి కోసం ఏడుస్తుందంటే పాకిస్తాన్ని సమర్థించుకుంటుందా, పాకిస్తాన్ వాళ్ళు ఈమెను ఏమంటారు అని భయపడుతుందా? సో ఇలాంటి దొంగ ఏడుపులన్నీ ఆ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెప్తుంది బాగుండేది. కానీ ఈరోజు యుద్ధ సమయంలో మన దేశానికి నీతి సూత్రాలు చెప్తూ ఆ మానవతావాదం గురించి మాట్లాడితే చాలా అసహ్యంగా ఉంటుంది. ఎందుకంటే ఆ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాట్లాడని మాటలు ఈరోజు ఎందుకు వస్తున్నాయి బయటికి అంటే ఇదంతా కూడా ఏంది అంటే కుట్రలో భాగమే. సో ఇలాంటివి ప్రభుత్వాలు చాలా సునిశ్చితంగా అబ్జర్వ్ చేయాలి వీళ్ళని, లేకపోతే వీళ్ళే దేశద్రోహం చేసే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళు చేయటం వల్లనే ఈరోజు ఈ దౌర్భాగ్యం ఏర్పడింది భారతదేశానికి. ఈరోజు యుద్ధ వాతావరణం కూడా ఏర్పడిపోయింది. అందరూ ఆలోచించాలి. Thank you very much.